ఎన్నెన్నో ప్లాన్లు వేసుకుని వచ్చాడు మాస్క్ మ్యాన్ హరీష్ గాని షోలోనే మదన పడిపోతూ 2 రోజులు అయింది అన్నం తిని. అలాగే మనకి మర్యాద మనీష్ గారు పెద్ద ఏదో ఇతను చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ గుర్తొస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి అండి. సంజనా గల్రాని వచ్చిన తర్వాత హౌస్లో చాలా మార్పులు అయితే వచ్చాయి. మాస్క్ మ్యాన్ హరీష్ గారు అగ్ని పరీక్ష షోలోని మనకి కాలు బాగోదు కదా అతనికి, అతని పేరు ఏదో నాకు తెలియదు కానీ అతన్ని గట్టిగా ఇచ్చేసినట్టు ఈవిడికి కూడా గట్టిగా ఇచ్చేద్దాం, అటాక్ చేసేద్దాం, నేనే అందరిలో పై చేయి ఉండాలి. అలాగే మనకి మర్యాద మనీష్ గారు పెద్ద ఏదో ఇతను చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ గుర్తొస్తుంది. ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ గారిని మింగేశాడా, ఆ స్ట్రాటజీలు ఏంటి, అదేంటి, ఇదేంటి, ఎన్నో స్ట్రాటజీలతో ఏంటంటే మన మాస్క్ మ్యాన్ హరీష్ గారు అలాగే మనకి మెయిన్ మర్యాద మనీష్ గారు అయితే వచ్చారనమాట. వీళ్ళిద్దరిని కూడా తొక్కుకుంటూ పైకి వెళ్ళిపోయింది మన Sanjana Galrani. ఫస్ట్ ఎపిసోడ్ మీరు చూసుకున్నట్లయితే ఏ డిస్కషన్లోనన్నా సరే మీరు మాస్క్ మ్యాన్ హరీష్ గారిని నోటీస్ చేస్తారు. ఇక్కడ ఇద్దరు తింటున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇక్కడ ఇమానువేల్ గారు అలాగే మన భరణి శంకర్ గారు తింటుంటే వాళ్ళ మధ్యలోకి అయితే వెళ్ళిపోతున్నమాట. ఏంటి తింటున్నారు, ఏంటి బాగుందా, లేకపోతే నేనే వండేస్తాను, ఫుడ్ దగ్గర మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ కాకద్దు అని అంటాడు. మళ్ళీ ఇంకొక డిస్కషన్ ప్రియ గారితో అలాగే మనకి డిమాండ్ పవన్ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే వాళ్ళిద్దరి మధ్యలో దూరిపోతారు అనమాట. దూరిపోయి అయితే ఏమంటాడంటే, ఏంటండి డిమాండ్ పవన్ గారు మీరు చాలా అందంగా ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో అన్ని మంది ఫాలోవర్స్ ఏ ఏ ఏ అని చెప్పి అక్కడ అంటాడు. ఇలాగేంటంటే ఎవరు డిస్కషన్ చేసుకున్నా సరే మాస్క్ మ్యాన్ హరీష్ మాత్రం ముందైతే దూరిపోతుంటాడు అనమాట. ఇదంతా కూడా కుర్చీలో కూర్చొని జస్ట్ ఒక్క స్మైల్తో అంతే అని కనిపెడుతుంది. ఫస్ట్ రోజంతా కనిపెట్టింది ఈవిడ. ఈవిడ వస్తుంటే మర్యాద మనీష్ గారికి జాగ్రత్తగా ఉండండి, ఈవిడ వస్తుంటే మర్యాద మనీష్ గారికి నెగిటివ్ వైబ్స్ వచ్చేస్తున్నాయంట. అలాగే మనకి దమ్ము శ్రీజ నోరేసుకుని పడిపోతుంది. ఇప్పుడు అగ్ని పరీక్ష షోలోని ఎవరి మీద నోరేసి పడిపోతావు ఓకే, అది వేరే విషయం. కూల్గా ఉందండి. ఫస్ట్ గొడవ షాంపూ గొడవ, షాంపూది. ఇంకా ఫ్లోరా సైన్ అయితే ఇళ్ళ వణుకుపోయి మాస్క్ మ్యాన్ వెనకనక ఇలాగైతే దాగుండిపోయింది అనమాట. నాకైతే ఒకే ఒక్కడ సినిమాలోనే మనకి మహేష్ బాబు వెనకాల భూమిగా దాగుండిపోతుంది కదా, అలా అంతే కరెక్టే. అలాగైతే నాకైతే అనిపించింది అనమాట. తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ అండి, సారీ, తర్వాత ఏంటంటే మనకి గుడ్డు గొడవ. గుడ్డు గొడవలో ఏంటంటే మొత్తం అందరు మాస్కులు కూడా బయట పెట్టేసిందండి. అరిసేసినప్పుడు వాళ్ళకి కాన్షియన్స్ లేదు, వాళ్ళకి బుర్ర లేకుండా అరిస్తారు. వాళ్ళకి తెలివి ఉండి ప్రవర్తించడం మీద ఏదో శక్తి నన్ను ఆవహించేసింది, అరిసేయాలి, పోలేరమ్మ తల్లిలా డ్యాన్స్ వేసేయాలని చెప్పేసి ఓ వీర తాండవం ఆడేశారనమాట. ఆ వీర తాండవంలోని 10 నిమిషాలు హాఫ్ అన్ అవర్ గంట పోయిన తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్ గారు కొద్దిగా మాస్క్ మ్యాన్ హరీష్ గారు నచ్చుతాడండి నాకు. కొన్ని కొన్ని బుర్ర లేనట్టు మాట్లాడతారు కానీ బుర్ర ఉంది, బుర్ర లేనట్టు మాట్లాడతారు కానీ బుర్ర ఉందన్నమాట. అన్ని ఆలోచించుకున్న తర్వాత మరుసటి రోజు ఏంటంటే సైలెంట్ అయిపోతారు. భరణి గారు ఏంటంటే గొడవ అయిన తర్వాత ఆ మరుసటి రోజు అంటే సైలెంట్గా వెళ్ళిపోతారు అనమాట. కూర మాడిపోతున్న సంగతి కూడా ఇప్పుడు తెలియదు.
భరణి గారికి కూర మారిపోతుందని కూడా తెలియదు. కూర మారిపోతుంటే పక్కన తనుజ గారు కూర మారిపోతుంది సరే, మారిపోతుందా సరే సరే కడతారనమాట. ఏదో సైలెంట్ అయిపోతాడు. ఎందుకంటే అతను కూడా ఎంత త్వరగా మాస్క్ బయట పడిపోతాడని చెప్పేసి ఎప్పటికీ కూడా అనుకోలేదు. ఇదంతా ఎవరి వల్ల జరిగింది? సంజనా గారి వల్ల జరిగింది. నెక్స్ట్ అంటే మర్యాద మనీష్ గారు అంటే దిమ్మ తిరిగిపోద్ది అనమాట. ఓడి అమ్మ, ఇంకా ఫోకస్ పెరిగిపోయింది. నేషనల్ మీడియా కదా, మొత్తం ఫోకస్ అంతా కూడా సంజనా గారి మీద పడిపోయింది. పడిపోయిన తర్వాత ఇంకా మొత్తం అందరూ కూడా చర్చించుకుంటారు అనమాట, ఏంట్రా బాబు ఈవిడ నోట్. అప్పుడు ఏంటంటే భయం పుట్టించుకుందనమాట. నెక్స్ట్ ఏంటంటే నిన్న థమ్స్అప్ గొడవ, అసలు ఫన్నీగా టాస్క్ పెడుతుందండి. థమ్స్అప్ గొడవలో కూడా అంతే. ఫస్ట్ మీరు బాగా చేశారు, ఓకే ఓకే మీరు బాగా చేశారు కదా, నా థమ్స్అప్ ఎవడు తీసాడో మర్యాదగా పెట్టేస్తే ఈ థమ్స్అప్లన్నీ ఇచ్చేస్తాను అని అయితే అంటారు అనమాట. అదో స్ట్రాటజీ. నీకు స్ట్రాటజీలు మీద స్ట్రాటజీలు మాట. నిజంగా మా ఆక్స్ఫోర్డ్ డిక్షనరీకి అర్థం కాదు. ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ అంటే మర్యాద మనీష్, ట్యూషన్ మాస్టర్ అంటే మనకి ఈడు మన హరీష్ గారు. వీళ్ళిద్దరు కూడా అర్థం కాదు. ఎన్నో ప్లాన్లతో ఎన్నో చేతులతో వచ్చారు మొత్తం. అక్కడ దమ్ము శ్రీజ గారు కూడా, దమ్ము శ్రీజ గారు, ప్రియా గారు మొత్తం అందరూ కూడా డిమాండ్ పవన్ వదిలేసాను. నోట్లో నాలుక లేని వ్యక్తి ఆయన పక్కన పెట్టేసి. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏకా తెలీదు తోకా తెలీదు. సంజనా గారు సినిమాలు యాక్ట్ చేసుకున్నప్పుడు మనోడు డైపర్లో దొడ్డుకెళ్ళి ఉంటాడు నాకు తెలిసిన మటుకైతే. అంతే సేమ్ అయితే నాకు అలాగే అనిపిస్తుంది అనమాట. చిన్న పిల్లల మైండ్ సెట్ పవన్ కళ్యాణ్ గారిది. ఎక్కడ రీతు చౌదరి అక్కడ ఉంటే వెళ్ళిపోతున్నాడు అంతే. నిజంగా చెప్తున్నానండి, ఈవిడ మొత్తం అందరినీ కూడా తొక్కుకొని అలా గ్రాఫ్ 90% అయితే కంప్లీట్ అయ్యింది అనమాట. 10% ఎందుకు వదిలేనంటే ఈవిడికి ఫ్లోరా సైని గారికి సరిగ్గా పడట్లా, పొసగట్లేదు సరిగ్గా. సో అదొకటి సార్ట్ అవుట్ చేసుకుంటే ఫ్లోరా సైని గారు 100% అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు వరకు అయితే ఈవిడ కంటెంట్ ఇచ్చినట్టు మర్యాద మనీష్ అవ్వలేదు, దమ్ము శ్రీజ అవ్వలేదు, అలాగే మనకి ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ కూడా అవ్వలేదు. చెప్పాను కదా ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ అంటే మన ఇది మర్యాద మనీష్ ఎవడవ్వలే, అసలు ఎవడవ్వలే, కంటెంట్ ఎవడవ్వలే. అసలు ఈవిడ లేకపోతే షో వేస్ట్ అన్నట్టు బిహేవ్ చేసింది అనమాట ఈవిడ. ఇప్పుడు వరకు అయితే మొత్తం బయటపడిపోయాయి కదా, మాస్క్లన్నీ బయటపడిపోయాయి కదా. ఇంకేంటంటే భయపడిపోతారు అనమాట. ఇంకా కామనర్స్ కానీ ఇంకా తర్వాత ఏంటంటే సెలబ్రిటీస్ కానీ ఈవిడ చూస్తే భయపడిపోతారు. రాత్రి డిస్కషన్లోనే మంచి డిస్కషన్ అండి. రాత్రి డిస్కషన్లో అంటే మేడం మేము మీకు నామినేట్ చేస్తే మీరు నా మీద పగబట్టరు కదా అని చెప్పేసి దమ్ము శ్రీజ అడుగుతుంది. దమ్ము శ్రీజ అడుగుతుంది టాస్క్లో బాగానే దమ్ము శ్రీజ అడుగుతుంటే, చచ్చా లేదు నాకు మీరు నామినేట్ చెయ్యొద్దు, నాకు 6 వారాల తర్వాత మీరు నామినేట్ చేయండి అంటే 6 వారాల వరకు ఈవిడ నామినేట్, ఈవిడదే హవా, ఈవిడికి తెలిసిపోయింది గేమ్ ఆల్రెడీ. అంటే 6 వారాల తర్వాత అందరు వెళ్ళిపోతారు కదా, వారానికి ఒకడు వెళ్ళిపోతాడండి, మీకు అర్థమవుతుందా? వారానికి ఒకడు వెళ్ళిపోయిన తర్వాత 6 వారం నన్ను నామినేట్ చేసుకున్నా అంటుంది. బుర్రపాడు.
సో ఏంటంటే ఇలాగా ఇప్పుడు ఈవిని చూసి సంజనా గల్రాని చూసి అందరూ కూడా కంటెంట్ క్రియేట్ చేసేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నారు అనమాట. నా ప్రియా గారికి అలాగే మనకి డిమాండ్ పవన్ గారికి ఒక రొడ్డ 4.5 గంటల రొడ్డ డిస్కషన్ అండి. దాంట్లో చిన్న షార్ట్ కట్లో చెప్తాను చూడండి. ఇప్పుడు ప్రియా గారు ఉన్నారన్నమాట. ప్రియా గారు ఏడుస్తూ ఉంటారన్నమాట. అప్పుడు దమ్ము శ్రీజ వచ్చి అడుగుతుంది, ఎందుకు ప్రియా ఏడుస్తున్నావు అంటే, అలా కాదు, నా బట్టి డిమాండ్ పవన్ ఏడుస్తున్నాడు కదా, డిమాండ్ పవన్ ఏడుస్తున్నందుకు ప్రజలు బాధపడతారు కదా, ప్రజలు బాధపడుతున్నందుకు నేను ఏడుస్తున్నా అంటది. అమ్మ విన్నావా, బుర్రపాడైపోయింది ఇది, ఇది ఎక్కడ బాధరా బాబు అని చెప్పేసి. నిజంగా గ్రేట్ అండి, నిజంగా చాలా గ్రేట్. గేమే మారింది, టోటల్ గేమే అట్మాస్ఫియర్ మారిపోయింది. నేను ముందుగానే చెప్పా, ఈవిడ చాలా ఇంటెలిజెంట్, చాలా ఇంటెలిజెంట్గా గేమ్ అయితే ఆడుతుంది. థమ్స్అప్ బాటిల్ ఇలా పెట్టిందండి, ఎవరు చెప్పరైతే సరే అని చెప్పేసి మళ్ళీ ఒక బట్ట అయితే పడిసింది అనమాట, షర్ట్ అయితే పడిసింది, షర్ట్లో థమ్స్అప్ బాటిల్ అనేది సర్దేసింది, వెళ్ళిపోయింది అంతే. ఈ అమ్మ జీవితం నిజంగా ఇలాంటి కంటెస్టెంట్ ఖచ్చితంగా అయితే బిగ్ బాస్ కోసం ఉండాలండి. కానీ పర్మనెంట్గా ఉంటుంది అంటే పర్మనెంట్గా ఉండదు. ఇప్పుడు బిగ్ బాస్ ఈవిడ దగ్గర ఉండే కంటెంట్ అంతా పిండేసుకొని గెట్ అవుట్ అనేస్తారు అనమాట. అది మాత్రం వాస్తవం అది, ఓకేనా. మొత్తం కంటెంట్ అంతా తీసుకుంటాడు ఈ దగ్గర, మొత్తం అంతా లాగేస్తాడు. లాగేసిన తర్వాత మనకి గెట్అవుట్ అయితే అంటాడు అనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఇదనమాట వీడియో అనేది. మీకు పూర్తి అనాలిసిస్ చేసి నేనైతే చెప్పాను కదా, మీకు ఎలా అనిపించిందో దయచేసి కింద అయితే కామెంట్ చేయండి. మహాప్రభు కామెంట్ చేస్తున్నారు, 2-3 వస్తున్నాయి అంతే, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Have a nice day. Next video వచ్చి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అది కూడా చూడండి. Thank you, bye.